In the dark it glows, shadows on the walls.
ఒక పురాణ కథాంశం. పూర్వకాలంలో రాజులు తమ రాజ్యానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్యులను సంప్రదించేవారు. జ్యోతిష్యులు గ్రహణాలు, నక్షత్రాలు, రాసుల ఆధారంగా భవిష్యత్తును అంచనా వేసేవారు. ఆ కాలంలోనే ఒక చిన్న గ్రామంలో చాలా తెలివైన చిలుక ఉండేది. చిలుకకు మానవ భాష అర్థమయ్యేది. అంతేకాకుండా అది భవిష్యత్తును అంచనా వేయగలిగేది. ఆ గ్రామంలో ఒక యువరాజు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు అయినప్పటికీ తన భవిష్యత్తు గురించి చాలా ఆందోళన చెందేవాడు. తన రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, తన జీవితం ఎలా సాగుతుంది అనే సందేహాలు అతన్ని వేధించేవి. కొంతకాలం గడిచింది. ఒకరోజు యువరాజు తన సమస్యను జ్యోతిష్యులతో చెప్పాడు. జ్యోతిష్యులు వారి లెక్కల ప్రకారం కొన్ని విషయాలు చెప్పారు. కానీ యువరాజు ఆ సమాధానాలతో తృప్తి చెందలేదు. అప్పుడు ఆ గ్రామంలోని వృద్ధులు యువరాజుకు చిలుక గురించి చెప్పారు. చిలుక యువరాజు ప్రశ్నలకు సమాధానం చెప్పగలదని వారు నమ్మారు. యువరాజు చిలుకను తన భవనానికి తీసుకువచ్చాడు. తన సందేహాలన్నీ చిలుకతో చెప్పాడు. చిలుక కొద్దిసేపు ఆలోచించి తన మృదువైన స్వరంతో యువరాజుకు భవిష్యత్తు గురించి చెప్పింది. చిలుక చెప్పిన ప్రతి మాట యువరాజుకు ఆశ్చర్యం కలిగించింది. చిలుక చెప్పినట్లుగానే అన్ని సంఘటనలు జరిగాయి. యువరాజు చిలుకను తన మంచి సలహాదారుగా భావించి దానిని ఎంతో గౌరవించేవాడు. ఆ గ్రామం మొత్తం చిలుకను పవిత్ర పక్షిగా భావించి దానిని పూజించేవారు. ఈ కథ మనకు తెలియజేసేది ఏమిటంటే, ప్రతి జీవితంలోనూ ఏదో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మనం ఆ శక్తిని గుర్తించి దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరి మాటలను శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ప్రతి మాటలోనూ ఒక నిజం దాగి ఉంటుంది.